అమ్మ కొంచెం పిల్లలు కొంచెం ఇటు రండి, ఇటు రండి. ఈ గ్యాప్లో అలా.
మీకు మంచి యూనిఫామ్స్ వస్తున్నాయి. చూసారా యూనిఫామ్ ఎలా ఉందో? సెల్ఫీ పెట్టాను చూసారా? గ్రీన్ కలర్ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. కమిషన్లు ఎక్కువ తీసుకున్నాను.
ఇంకోటి ఇచ్చేయండి.
చూడు దా, రా, రా. చింటూ ఇది వెంకట గారు ఇక్కడే ఉన్నారు. నేను చెప్తాను. ఓకే,
గ్రూప్ తీసుకో, గ్రూప్ తీసుకురా, నిలబెట్టేసి.
Thank you చెప్పు సార్కి.
Thank you చెప్పాలి.
ఏం చదువు, ఏం చూసారు?
చెప్పాలి.
ఫస్ట్ ఈడి పేరు ఉందో లేదో చెక్ చేసుకో. ఓకే, మిగతా చూడండి అన్న.
ఎవరు ఏ స్కూల్స్ బిస్కెట్ ప్యాకెట్లు అన్ని కూడా కొంచెం ఇచ్చేయండి బిస్కెట్ ప్యాకెట్.
చింటూ కొంచెం.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో చందా సత్రం ద్వారా ఈ రోజున ఉపకార వేతనాలు ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు సంస్థకి ఎంతమందిని ఎంచుకొని సుమారు 3-4 లక్షలు విద్యార్థుల యొక్క విద్య కోసం సహాయం అందించే కార్యక్రమం చందా సత్రం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఫేస్ వస్తుంది కొంచెం. అటుపక్క ఇటు, అటుపక్క.
ఈ సంవత్సరం 10 విద్యా సంస్థలు సంస్థ నుంచి 20 మంది, 200 మంది, మనిషికి 1500 కింద 3 లక్షల రూపాయలతో చందా సత్రం వారు పిల్లలకి ఆర్థికంగా వేతనాలు ఇవ్వడం జరిగింది.
మురళి గారు ఇంకిటు జరపండి కొంచెం.
వారందరికీ కూడా నేను శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది.
ప్రైమ్ కొంచెం పైకి.
ఒకటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. వారి యొక్క విద్య కోసం అన్ని విధాలమైన సంస్కరణలు కూడా తీసుకొస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకురావడంతో పాటు స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన యొక్క కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి. ఏ రీతిగా ఉన్నాయంటే భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలో సీటు కోసం ప్రతిపాదనలు, లెటర్లు ఇచ్చే పరిస్థితికి రావాలన్నది వారి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా అడుగులు పడతా ఉన్నాయి. మనం గతంలో చూసాం, ఏదైనా ఇస్తే స్కూల్ మెటీరియల్ జగనన్న విద్యా కానుక, చిల్లర రాజకీయాలు, పిల్లలకి ఇచ్చే బెల్ట్ల మీద కూడా జగన్ అన్నారు. కానీ ఈ రోజున ఎంతో స్ఫూర్తిగా నారా లోకేష్ గారి ఆలోచన ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ మీద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క కిట్ కింద పేర్లు ఇస్తా ఉన్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు వేస్తా ఉన్నాం. అది మా నిబద్ధత. ఎక్కడ ముఖ్యమంత్రి గారిది కానీ, ఉప ముఖ్యమంత్రి గారిది కానీ, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ఫోటోలు ఉండవు, పెద్దల పేర్లు. మధ్యాహ్న భోజనం ఉంది, మా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టుకున్నాం, అన్నపూర్ణగా ఏదైతే పిలువబడతారో ఆవిడ ఈ జిల్లా వాసి. ఇంత స్ఫూర్తిగా మా ఆలోచన అంటా ఉంది, అందరు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా యూనిఫామ్ ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే వాపోతా ఉన్నారు, ఎలిసిపోతుంది సార్ 2-3 సార్లు ఉతికిన తర్వాత అని. కానీ ఈ రోజున ఇచ్చే యూనిఫామ్ చాలా క్వాలిటీగా ఉంది, మంచి మెటీరియల్ తీసుకున్నారు. నేనే పట్టుకొని దాన్ని చూడడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఈ సంస్కరణలన్నీ కూడా ఒకటే, ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు ప్రైవేట్ విద్యా సంస్థలతో పాటు సరిపాటుగా ఇలాంటి యూనిఫామ్ వేసుకోవడం వల్ల వాళ్ళ ఆత్మస్థైర్యం పెరుగుతారు. అలాగే ఇలాగా ఏదైతే ఈ ఎండోమెంట్స్ చందా సత్రం కానీ ఇలాంటి వీరు స్ఫూర్తిగా వారికి మరింత భరోసా కల్పించే విధంగా ఇలా ఆర్థిక పరంగా సహాయ కార్యక్రమాలు చేయడం వల్ల వారు మరింత విద్యకి చదివేదానికి ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
లోకి ఎలా చెప్ప.
తప్పకుండా దాతలు అందరూ కూడా ముందుకు రండి. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం విద్యకి ప్రాధాన్యత ఇస్తా ఉందో అలాంటి బహుత్తరమైన కార్యక్రమంలో దాతలందరూ కూడా ముందుకొచ్చి ప్రతిభ కలిగిన వారందరినీ కూడా చదువుకునే అవకాశం కల్పించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
10th class వాళ్ళు చెప్పండి.